హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మొక్క కనపడితే అస్సలు వదలద్దు. ఎందుకో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వాము ఆకును వివిధ ప్రదేశాల్లో వివిధ రకాలైన పేర్లతో పిలుస్తారు. రాయలసీమలో కప్పరిల్లాకు అని, ఆంధ్రాలో కర్పూరం చెట్టు, వాము ఆకు చెట్టు అని పిలుస్తారు. ఈ ఆకు వాసన విశిష్టమైనది, విశిష్ట గుణాలు కలది. వాము మొక్కను మన పెరట్లో సులభంగా పెంచుకోవచ్చు. వాము మొక్క రెబ్బను తీసుకొచ్చి వేసినా అది పెరుగుతుంది. వాము మొక్క బలహీనమైన కాండంతో ఉంటుంది. వాము ఆకు చాలా మందంగా ఉండి మంచి సువాసన కలిగి ఉంటుంది. వాము ఆకును పచ్చిగా తినవచ్చు. వాము ఆకుతో బజ్జీలు, పచ్చడి వంటివి తయారు చేసుకోవచ్చు. వాము ఆకులో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు. ఈ విషయం తెలుసుకుంటే మీరు కూడా వాము ఆకును ఇంటిలో పెంచుకుంటారు. ఈ రోజుల్లో మారిన జీవనశైలి కారణంగా ఆహారం సరైన సమయంలో తీసుకోకపోవటం వలన జీర్ణ సమస్యలైన అజీర్తి, గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలను తగ్గించడంలో వాము ఆకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. వాము ఆకులను నమిలితే జీర్ణ సమస్యల నుండి బయటపడవచ్చు. వాము ఆకులతో తయారు చేసిన డెకాషన్ తాగితే జీర్ణ సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా అజీర్ణం సమస్య నుంచి బయటపడవచ్చు. కొన్ని వాము ఆకులను తీసుకుని శుభ్రంగా కడగాలి. ఒక పాత్రలో నీటిని తీసుకుని అందులో ముందుగా కడిగి పెట్టుకున్న వాము ఆకులను వేసి మరిగించి డికాషన్ తయారు చేసుకోవాలి. ఈ డికాషన్లో కొంచెం తేనె వేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఈ విధంగా తాగటం వలన దగ్గు, జలుబు, జ్వరం వంటివి తగ్గుతాయి. అలాగే వాము ఆకులను నలిపి వాసన చూస్తే ముక్కు దిబ్బడ తగ్గి ముక్కు రంధ్రాలు తెరుచుకుని శ్వాస బాగా ఆడుతుంది. వాము ఆకుల డికాషన్ త్రాగటం వలన ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. మైండ్ రిలాక్స్ అవుతుంది. మధుమేహం ఉన్నవారు వాము ఆకుల డికాషన్ త్రాగితే మంచి ఫలితం ఉంటుంది. తలనొప్పి ఉన్నప్పుడు వామాకుల రసాన్ని నుదుటికి రాసి రెండు నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేయాలి. ఈ విధంగా చేస్తే తలనొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. క్రిమికీటకాలు, పురుగులు మొదలైనవి కుట్టినప్పుడు కుట్టిన ప్రదేశంలో వాము ఆకులను నలిపి రుద్దితే శరీరంలో ఉన్న విషం బయటికి రావటమే కాకుండా నొప్పి, వాపు వంటివి కూడా తగ్గిపోతాయి. వాము ఆకులతో తయారు చేసిన నూనె అన్ని రకాల నొప్పులను తగ్గిస్తుంది. ఐదు స్పూన్ల కొబ్బరి నూనెలో ఐదు వాము ఆకులను మెత్తని పేస్ట్ చేసి కలిపి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. వామాకుల పేస్ట్ ఎర్రగా వచ్చే వరకు మరిగించి దించాలి. ఈ నూనెను వడకట్టి నిల్వ చేసుకోవాలి. తలనొప్పి, కీళ్ళనొప్పులు, నడుము నొప్పి, ఛాతీ నొప్పులు ఉన్న ప్రదేశంలో రాస్తే నొప్పులు వెంటనే తగ్గుతాయి. చిన్నపిల్లలకు ఒక స్పూన్ వామాకు రసంలో ఒక స్పూన్ తేనె కలిపి ఇస్తూ ఉంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటారు. వాము ఆకులో యాంటీసెప్టిక్ లక్షణాలు ఉండటం వలన గాయాలను, పుండ్లను తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. భోజనం చేసిన తర్వాత ఒక వాము ఆకును నమిలితే తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. అలాగే గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, వాము ఆకులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు. మీరు కూడా వాము ఆకును తిని ఈ ప్రయోజనాలు అన్నిటినీ పొందండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.